ప్లీజ్ సూటిగా చెప్పండి ఒకటే మాట.
గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు నా పేరు తీసుకొని ప్రస్తావించింది కనుక సభ రికార్డును సెటరైట్ చేయాలని చెప్పి నా ఉద్దేశం అధ్యక్ష. బీఆర్ఎస్ హయాంలో ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదని సత్యదూరమైన విషయం మాట్లాడారు అధ్యక్ష. I'm challenging LA minister Sridhar Babu గారు, మా హయాంలో 26,000 ఉపాధ్యాయ ఉద్యోగాల నియామకం జరిగింది. 8,000 పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా చేశాం. మరో 18,000 మేము గురుకులాల్లో నియామకాలు చేశాము. 26,000 ఉపాధ్యాయుల నియామకం జరిగితే ఒక్కటి జరగలేదని చెప్పి ఇవాళ శ్రీధర్ బాబు గారు మాట్లాడడం చాలా పొరపాటు సార్.
ప్లీజ్ హరీష్ రావు గారు చెప్పారు కదా మీరు,
రెండో పాయింట్ సార్, ఎన్ని స్కూళ్ళు మీరు మూతపడ్డాయని మా సబితక్క అడిగితే 79 తెరిపించినని బాగానే చెప్పారు. కానీ మూతపడ్డ 1913 స్కూళ్ళ సంగతి ఎందుకు మాట్లాడరు అని నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఇలా బీఆర్ఎస్ హయాంలో మేము గురుకులాల్లో అధ్యక్ష.
ఇప్పుడు మీరు సూటిగా ప్రశ్న అడిగారు, మళ్ళీ అక్కడ విద్య మీద మా కమలాకర్ ప్లీజ్, హరీష్ రావు గారికి మీకు సపోర్ట్ ఏం అవసరం లేదు. ఒక నిమిషం ప్లీజ్ మేడం, ప్లీజ్ మేడం మీరు మాట్లాడండి.
అధ్యక్ష.